అందరికీ శుభోదయం అండి. పొద్దు పొద్దున్నే ఇలాంటి కళాఖండంతో మీ ముందుకు వచ్చినందుకు క్షమించాలి. అయితే రావడానికి గల కారణం ఏంటంటే, అనంతబాబు గారు రంపచోడవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారండి. ఏమని చేశారంటే, ఆ వీడియో నాది కాదు, ఆ వీడియోలో నేను నా స్నేహితుడి పిల్లల బర్త్డేకి విషయం చెప్తానికి ముద్దులు పెడుతుంటే దాన్ని ఈ విధంగా మార్ఫింగ్ చేశారు అనేసి రంపచోడవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయితే చేశారు. అయితే నీ స్నేహితుడే అంటున్నావు, స్నేహితుడి పిల్లోడి బర్త్డేకి విషయం చెప్తానికి ముద్దులు పెడితే దాన్ని ఎవరైనా మార్ఫింగ్ చేస్తారంటే, దాన్ని ఎవరైనా అసలు వాట్సాప్లో స్క్రీన్ రికార్డింగ్ చేస్తారా? ఈ మాత్రం లాజిక్ లేకుండా ఎలా కంప్లైంట్ చేశాడో నాకైతే అర్థం కాలేదు ఎమ్మెల్సీ అనంతబాబు గారు. అలాగే ఇంకొక లాజిక్ చూసుకుంటే ఏ రోజు బర్త్డే, నీ స్నేహితుడి పిల్లోడు బర్త్డే అన్నావు కదా, ఏ రోజు చెప్తే, అలాగే ఈ వీడియో స్క్రీన్ రికార్డింగ్ చేసిన వీడియో విజయవాడ అమ్మాయి ఆ కార్పొరేటర్ గా పోటీ చేసిన లేడీ ఎవరైతే రజనీ గారు ఉన్నారో ఆవిడని కూడా అడుగుదాం. మరి ఆవిడ రిలీజ్ చేసిన డేట్ ఎప్పుడు, స్క్రీన్ రికార్డింగ్ చేసిన డేట్ ఎప్పుడు, మరి అప్పుడు ఎప్పుడుందో ఆ వీడియో బయట పెట్టింది ఆమె అంటున్నారు కాబట్టి ఆమె కూడా అడుగుదాం ఒకసారి. తర్వాత మహా న్యూస్ లో సాంబానా, TV5 సాంబానా ఉంటారు, క్షమించండి అమ్మా, మీ ఇంట్లో చూపిద్దాం, ఆవిడ కరెక్ట్ గా చెప్తారు అది ఒరిజినల్ మార్పింగ్ అని చెప్పేసి ఒక డైలాగ్ చేశారు. అలాగే ఇవన్నీ ఎలా ఉంటాయంటే, ఎమ్మెల్సీ అనంతబాబు గారు దొరికిపోయిన తర్వాత ప్రతి ఓడు చెప్పే డైలాగ్ రొటీన్ డైలాగ్, అది నా వీడియో కాదు మార్పింగ్ వీడియో, ఇలాంటి రొటీన్ డైలాగ్ ఇని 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 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు విసుగు చెందిపోయారు. కొత్తగా ఏదైనా ట్రై చేయండి, ముద్దులు పెడతారు, కొత్తగా ఏదన్నా ట్రై చేయండి. అమ్మ పొద్దు పొద్దున్నే ఇలాంటి దరిద్రాలన్నీ మా కండగాడ కనపడతాయి ఏదో నాకు అర్థం కాదు. సరే, చిన్న బాబుకి ముద్దు పెడుతున్నాం అనుకుందాం. ఈ అమ్మ బాబుకి ముద్దు పెట్టే కళ్ళల్లో కామానికను, బాబుకి ముద్దు పెట్టే ప్రేమలో ఆప్యాయతకి ప్రేమకి కళ్ళల్లో కామానికి తేడా తెలియనంత ఎరుపప్పులా కనిపిస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ జనాలు నీకు. అలా కాదండి, ఆ కళ్ళల్లో కామం కనిపిస్తుంది, ఆప్యాయత ప్రేమ రాగాలు కనిపించట్లా. పక్కకి ఇట్టి సూత్రాడు ఎవడన్నా వస్తున్నారా అని చెప్పేసి లేచి పక్కకి వెళ్తున్నాడు, దూరంగా వెళ్తున్నాడు. ఈ అమ్మ అంత క్లియర్గా కనిపిస్తుంటే ఎవరిని మోసం చేద్దామంటారా బాబు నీ అమ్మ. అప్పట్లో అంబటి రాంబాబు అదే డైలాగు, గోరంట్ల మాధవ్ అదే డైలాగు, అవంతి శ్రీనివాస్ అదే డైలాగు, నువ్వు అదే డైలాగు. ఈ అమ్మ మారండ్రా ఆయన. ఇది ప్లే అవుతానే ఉందా? ఎవడైనా పార్టీలో మహా అయితే ఒకడో ఇద్దరు ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఈ అమ్మ ఈ పార్టీ ఏంటో మొత్తం ఎలాగే ఉంది, వైఎస్ఆర్సీపీ అంటే శృంగార పార్టీ అని చెప్పేసి పేరు మాత్రం తప్పదేమేక. ఈ అమ్మ వైకమ్మ పార్టీ ఎక్కడ దొరికారో ఆంధ్రప్రదేశ్ జనాలకి. ఇచ్చి.